హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ భాగ్యలక్ష్మి దర్శమ్మాయిని అనమాట. ఈ రోజు ఈ వ్లాగ్ అయితే కొంచెం స్పెషల్ వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. మంచి డిజైన్, రెగ్యులర్గా ఆర్డర్స్ వచ్చే డిజైన్, కి చాలా బాగుండే డిజైన్స్తో పాటు కొన్ని విషయాలు కూడా మీతో షేర్ చేసుకోబోతున్నాను.
బ్రైడల్స్
సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాము. అండ్ బార్డర్ మేకింగ్ అండి, సింపుల్ బార్డర్ మేకింగ్ కూడా ఈ రోజు ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. అండ్ అర్జెంట్ వచ్చిన టైంలో నేను ఏ విధంగా వర్క్ చేస్తాను అనేది కూడా చెప్పబోతున్నాను. సో మోస్ట్లీ ఈ వీడియో అయితే మరీ ఎక్కువ లెంత్లోనే ఉండదు, కొంచెం త్వరగానే అయిపోతుంది. సో లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేసేద్దాము. ఇంకా చాలా మంది అడుగుతున్నారండి ఎక్కడి నుంచి మీరు అని చెప్పేసి. నేను ప్రకాశం జిల్లా దర్శి అండి, మాది దర్శిలో శివరాజ్ నగర్ ఏరియా అనమాట. సో ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా విజిట్ చేయొచ్చు. మీరు వచ్చే ముందు నాకు ఒక్కసారి వాట్సాప్లో కనుక పిన్ చేసినట్లయితే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. మీరు దర్శి అనే నేమ్ అనేది మెన్షన్ చేయండి ఖచ్చితంగా, డిఏఆర్ఎస్ఐ అనమాట. దర్శి అని మెన్షన్ చేస్తే నాకు అక్కడ సెర్చ్ బార్లో కూడా ఈజీగా సర్చ్ అవుట్ అవుతుంది. అండ్ అదే విధంగా చాలా మంది కూడా రిప్లైస్ రావట్లేదు అని ఇంకా మెసేజెస్ కూడా వస్తున్నాయి. రిప్లైస్ అందరికీ వెళ్తున్నాయండి, బట్ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వెళ్తున్నాయి అనమాట. వందల్లో వేలల్లో వెళ్ళిపోతున్నాయి ఆ మెసేజెస్. దయచేసి ప్లీజ్ అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. కొన్ని హెల్త్ సిచ్యువేషన్స్, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మనం ప్రతిదీ ఏంటి అని అంటే డీటెయిలింగ్గా మనం చెప్పలేం, కానీ ప్రతిదీ మనం హ్యాండిల్ చేసుకోవాలి. సో ఇంకా ఇక్కడ అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి దర్శి కొత్తపాలెం కస్టమర్స్ ఈ మధ్య కొంచెం ఎక్కువ వేస్తూ ఉన్నాను కదా. సో ఈ బ్లౌజ్ కూడా కొత్తపాలెం నుంచి ఒక కస్టమర్ కావ్య గారిది అనమాట. అస్సలు చాలా మంచిగా చాలా నిదానంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తనకి ఏది కావాలి ఎలా కావాలి అని చెప్పేసి. తను స్టిచ్చింగ్ కూడా చేస్తారు, మనం వర్క్ చేసిస్తే తను స్టిచ్చింగ్ చేస్తారు. తనది ఒకటి బొటిక్ లాగా అనమాట, చాలా బాగా చేస్తున్నారు తను కూడా స్టిచ్చింగ్ అవన్నీ కూడా. ఇంకా మన దగ్గరికి వర్క్ వచ్చి అవి ఇచ్చి వెళ్ళిన తర్వాత ఇంకో కస్టమర్ వచ్చారు. ఇంకో కస్టమర్ వచ్చి రేఖ అక్క బ్లౌజ్ డీటెయిల్స్ గురించి అడుగుతూ ఉంటే చెప్తున్నాను. యాక్చువల్లీ అక్కది కూడా పార్సిల్ ఉంది, వెయ్యాలి, తనది కొంచెం అర్జెంట్, అది అయిపోయిన తర్వాత అలా వేసిస్తాను అన్నట్టు కూడా కస్టమర్స్ కి కూడా చెప్తూ ఉన్నాను. సో వాళ్ళు పార్సిల్ అయితే ఓపెన్ చేశారు. అండ్ తనకి కూడా బ్లౌజ్ అయితే అర్జెంట్ ఉండే, జూలై సారీ జూన్ సెవెంటీన్త్ తన మ్యారేజ్ యానివర్సరీ అనమాట. సో ఆ యానివర్సరీకి ఖచ్చితంగా ఆ డేట్కి అయితే మనం పంపించాలి విత్ స్టిచ్చింగ్ బ్లౌజ్ కూడా. స్టిచ్చింగ్ కూడా నేనే అండి. అండ్ ఇక్కడ పెడుతున్నాను కదా రెడ్ కలర్ బ్లౌజ్ ఫిట్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి రేఖా అక్క బ్లౌజ్, ఈ రెడ్ కలర్ది. నేను ఏమనుకుంటున్నాను అని అంటే back neck front neck first వేసేస్తే అది స్టిచ్చింగ్ చేసేసుకునే లోపు రెండు హ్యాండ్స్ అయితే వేసేస్తే సరిపోతుంది, మనకి కొంచెం టైం అయితే సేవ్ అయిపోతుంది అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. అంటే స్టిచ్చింగ్ కూడా మనమే అని చెప్పేసి.
అంటే ఏంటి
ఏంటి అక్క ఈ మధ్య యూపీ వర్కర్స్ కి అట్లా ఎవరికి ఇవ్వట్లేదా ఎందుకని అని మీరు అడగొచ్చు. బక్రీద్కి వెళ్ళారు కదండి వాళ్ళు, ఇంకా రాలేదు. యాక్చువల్లీ ఫెస్టివల్స్ కి వాళ్ళు వెళ్తే స్టిచ్చింగ్ రిస్క్ బర్డన్ కూడా నా మీదే పడిపోతుంది. బట్ నాకు ఇంకోటి ఏంటి అంటే నేను స్టిచ్చింగ్ చేస్తే నాకు చాలా ఇష్టం అనిపించింది. కాకపోతే నేను స్టిచ్చింగ్ కి కూర్చోవాలంటేనే కొంచెం కష్టం అనమాట. ఈ రెండు మిషన్స్ హ్యాండిల్ చేసుకుంటూ మూడోది కూడా హ్యాండిల్ చేయాలి అని అంటే ఎందుకో కొంచెం కష్టంగా హెవీ బర్డన్ గా అనిపించేసింది. బట్ అయినా కానీ అర్జెంట్ అయితే తప్పదనమాట. సో ఈ గ్రీన్ బ్లౌజ్ ఈ రోజు ఆఫ్టర్నూన్ కే ఇవ్వాలి. ఈ గ్రీన్ బ్లౌజ్ యాక్చువల్లీ కస్టమర్ అడిగింది నాకు మార్నింగ్ టెన్ లెవెన్కి అన్నారు, కానీ ఆ బ్లౌజ్ అయిపోయేసరికి నాకు త్రీ అయింది, ఆఫ్టర్నూన్ త్రీ అయింది అనమాట. ఆ లోపు ఎందుకు లేట్ అయింది అని అంటే మా పిల్లలకి స్కూల్కి వెళ్ళి బుక్స్ తీసుకొని ఫీజెస్ మాట్లాడి పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసుకొని కూడా రావాలండి. సో ఓన్లీ మిషన్స్ ఇవ ఇవన్నీ ఇవొక్కటే కాదు కదా, మనం పిల్లల్ని కూడా ఇంట్లో చూసుకోవాలి, వాళ్ళకి స్కూల్ స్టార్టింగ్స్ కాబట్టి బుక్స్ తీసుకొని రావటము ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా చూసుకుంటూ ఆ బ్లౌజ్ అయితే లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళకి కాల్ చేసి చెప్తే మనకి వాళ్ళు త్రీకి కంప్లీట్ అయింది, టూకో త్రీకో కంప్లీట్ అయితే ఫోర్కి వచ్చారు మన దగ్గరికి బ్లౌజ్ తీసుకెళ్ళడానికి. ఇంకా సర్లే అని చెప్పేసి రెండు మిషన్స్ కూడా మేనేజ్ చేసేసుకుంటూ మా ఇంట్లో వాళ్ళతో కొంచెం మాట్లాడుతూ ఈ ఫ్రేమ్స్ అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా మనకి ఏంటి అని అంటే ఇంకా పిల్లలకి స్కూల్కి బుక్స్ తెచ్చిన దగ్గర నుంచి మా ఇంట్లో ఒక్కటే గోలండి పిల్లలతో అయితే ర్యాపర్స్ వేయాలి అని చెప్పేసి కొంచెం మా మరిది హెల్ప్ చేస్తున్నాడు కింద ర్యాపర్స్ అవి వేస్తూ. ఇంకా తను ఆ వర్క్ చూసుకునేసరికి నేను పైన కస్టమర్స్కి బ్లౌజెస్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇవి స్టార్ట్ చేశాను. ఈ డిజైన్ గురించి మీకు ఒక మాట చెప్పాలి, కస్టమర్తో నేనేం మాట్లాడాను అనేది చెప్తారనమాట ఫన్నీగా. యాక్చువల్లీ ప్రతి డిజైన్ మనం మగ్గం లుక్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది చూస్తాం కదా. ఇది వచ్చేసి కొంచెం బ్రైడల్ బ్లౌజ్ అని చెప్పారు, కొంచెం ఎమర్జెన్సీ బ్లౌజ్ అర్జెంట్ బ్లౌజ్ అని చెప్పారనమాట. ఓకే అండి, శారీ మొత్తంలో కూడా ఇలా చిలకల్లాగా వచ్చాయి. సో ఈ డిజైన్ అయితే పర్ఫెక్ట్ ఉంటది, బట్ మగ్గం లుక్ అలా ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లాగే కనిపిస్తుంది ఫినిషింగ్ మొత్తం కూడా. సేమ్ యాస్టీస్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లాగే ఉంటుందండి, బట్ ఫినిషింగ్ అయితే బాగుంటుంది. ఈ శారీకి అయితే పర్ఫెక్ట్ అయితే ఉంటుంది అని చెప్పాను అనమాట. యాక్చువల్లీ నేను ఏ బ్లౌజ్ అయినా దానికి ఇంకా లుక్ ఎలా ఇవ్వాలి, మగ్గం వర్క్ లాగా అందంగా ఎలా కనిపించాలి అలా ఆలోచిస్తూ అలా చేస్తుంటాను. కానీ ఈసారి ఈ బ్లౌజ్ కి మాత్రం కస్టమర్ కి ముందే చెప్పేసాను, ఇదైతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ లాగే ఉంటుంది, బట్ శారీకి పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయ్యే బ్లౌజ్ డిజైన్ అని చెప్పేసి. అంటే దేనికి ఎలా కావాలి ఏంటి, బ్రైడల్ కి ఎలా యూస్ చేయాలి అంటే బ్రైడల్ కి ఒకలాగా ఆలోచిస్తాము, అండ్ నార్మల్ గా కాస్ట్ కి తగ్గట్టుగా కావాలన్న దానికి ఒకలాగా ఆలోచిస్తాము, శారీకి తగ్గట్టుగా కావాలి అని అంటే ఒకలా ఆలోచిస్తాము. అంటే మన ఆలోచన విధానం అనేది కస్టమర్ మెంటాలిటీని బట్టి మన ఆలోచన విధానం కూడా చేంజ్ చేస్తాం, వాళ్ళకి ఎలా కావాలి అనేది చూస్తాం. సో శారీలో మ్యాచ్ అయ్యే విధంగా అడిగినప్పుడు దాంట్లోకి సెట్ అయ్యేలాగా ఏది చేస్తే బాగుంటుంది అనేది మనం మెయిన్ ఇక్కడ కాన్సెప్ట్ అనమాట. And neck, back neck, front neck customer ఒక బడ్జెట్ చెప్పారు. ఆ బడ్జెట్ లో మరి ఫుల్ హ్యాండ్ అనేది రాదు, కానీ ఇట్లా మనకి బార్డర్ ఎలాగో ఉంది కదా, ఆ బార్డర్ యూస్ చేసి చిన్న కట్ బార్డర్ చేసేసేద్దామండి అని చెప్పాను. ఒక రిఫరెన్స్ పిక్ కూడా చూపించాను అనమాట. కస్టమర్ చూసేసి ఓకే అని చెప్పేసేసారు. ఇది వేసేసేయండి, back neck front neck hand కి చిన్న కట్ వర్క్ ఇచ్చేయండి, నేను జాయిన్ చేసేసుకుంటాలే మిషన్ మీద అని చెప్పారు. అంటే మనకి కూడా ఎక్కువ కష్టం అనేది ఇవ్వకుండా నీట్ గా వాళ్ళే చేసేసుకుంటాను అని చెప్పేశారనమాట. నిజంగా ఇట్లాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు చాలా మంది నా దగ్గరకు వచ్చేవాళ్ళు ఇప్పుడు థ్రెడ్స్ కట్ చేయలేకపోయినా మేము కట్ చేసేసుకుంటామమ్మా పర్లేదులే, నువ్వు మీ వర్క్ ఏమైనా ఉంటే చేసేసుకో, కుందన్స్ ఏముందిలే అమ్మా నేను పెట్టేసుకుంటాలే అని నాకు దగ్గరకు వచ్చే వాళ్ళల్లో నైంటీ పర్సెంట్ కస్టమర్స్ ఇలా నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారండి. నిజంగా మనం ముందుకెళ్తున్నాము, మనం ఇంత మంచిగా వర్క్ చేయగలుగుతున్నాము అని అంటే మన కస్టమర్స్ ఇచ్చే సపోర్ట్ కూడా అసలు చాలా అండి. కొంచెం లేట్ అయింది అన్నా కానీ పర్లేదులేమ్మా, ఒకవేళ అవ్వలేదు అంటే ఈసారి ఏదన్నా అడ్జస్ట్ అవుతాం రేపు ఇద్దురులే అనే కస్టమర్స్ కూడా ఉన్నారండి. సో నెలల కాలాలు సంవత్సరాల కాలాలు వెయిట్ చేసిన కస్టమర్స్ కూడా ఉన్నారు. సో నిజంగా అందరికీ ఈ రోజు నా మీరందరూ ఇస్తున్న ఈ సపోర్టు, కొంచెం లేట్ అయినా యాక్సెప్ట్ చేస్తున్న ఈ విధానము మీ అందరిది అయితే అసలు నేను నా జీవితంలో నేను మర్చిపోలేనండి మీరు ఇచ్చే ఈ సపోర్ట్ మాత్రము. ఇక్కడ స్క్రీన్ మీద వచ్చేసి ఆ చిన్న కట్ లైన్ బార్డర్ చేశాను కదా, ఆ కట్ కట్ వర్క్ చేసేసి దానిపైన నెక్ డిజైన్లో ఏదైతే ముడి ఉందో ఆ ముడి చేసేసి పైన బార్డర్ అటాచ్ చేస్తున్నాను అనమాట. అంటే టోటల్ ఒకటే ఫ్రేమ్ మీద కస్టమర్ ఫస్ట్ శారీలో బ్లౌజ్ ఏమన్నారు, ఇలా శారీలో బ్లౌజ్ కాకుండా ఇలా విడిగా తీసుకుంటే బాగుంటుందని చెప్పాను. కొంతమంది ఒప్పుకుంటున్నారు, కానీ కొంతమంది అంటే డైరెక్ట్ కస్టమర్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఇది బాగుంటదండి, ఇది బాగుండదండి అని చెప్పేసి కాంప్రమైజ్ చేయొచ్చు. కొంతమంది ఏంటి అని అంటే ఇంకొక పర్సన్తో పంపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను కస్టమర్ని డైరెక్ట్ కస్టమర్ని అంటే నేను మీ దగ్గరికి రాలేకపోవడం వల్ల వర్క్ చేసే వాళ్ళ దగ్గరికి ఇంకో కస్టమర్కి ఇచ్చి బ్లౌజ్ పంపించడం అనమాట. అలా పంపించినప్పుడు ఏంటి అని అంటే ఆ సెకండ్ పర్సన్ వచ్చేసి వాళ్ళు దీని మీద వేయమన్నారు అని అని మనకి చెప్తారు. మనం ఇంకా మనం కాంప్రమైజ్ చేయలేము. కస్టమర్ వచ్చి మన దగ్గరికి డైరెక్ట్గా మాట్లాడినప్పుడే వాళ్ళకి అసలు ఏం కావాలి, ఎలా కావాలి, వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఇవన్నీ మనకు తెలుస్తుంది. కానీ వేరే పర్సన్తో పంపించినప్పుడు ఏంటి అని అంటే ఇట్లాంటివన్నీ అర్థం కాదు. సో అందుకే మోస్ట్లీ ఫస్ట్ టైం మాత్రం కస్టమర్ని విజిట్ చేయమని చెప్తాను. సో శారీ మొత్తం చూసారు కదా, శారీ యాక్చువల్లీ మనకి ఇట్లా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఆరెంజ్ కలర్ శారీ వచ్చింది and gold and silver combination తో శారీ మొత్తం వచ్చిన దాన్ని ఇలా చేసాము. ప్యారెట్స్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ వచ్చేసి అవుట్ లైన్ వచ్చేసి గోల్డ్ కలర్ ఇచ్చాము. అండ్ అదే విధంగా ఈ క్రీపర్ వర్క్ మొత్తం కూడా గోల్డ్ ఇచ్చాము. హ్యాండ్ కి వచ్చేసి ఆరెంజ్ కలర్ ఎందుకు యూస్ చేయలేదు అని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్లీ యూస్ చేద్దాం అనుకున్నాను, కింద కట్ బార్డర్ వరకు అయితే యూస్ చేద్దాం అనుకున్నాను. కానీ వాళ్ళు రూబీస్ అలా పెట్టుకునేటప్పుడు ఆరెంజ్ కలర్ యూస్ చేసినప్పుడు టోటల్ అలా సెట్ అవుతుంది అని చెప్పేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అయితే నేను హ్యాండ్కి ఇలా కట్ బార్డర్ అయితే ఇచ్చేసాను.
Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? యాక్చువల్లీ రాత్రి బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ రెండు వేసానండి. తెల్లారుజామున త్రీకి ఏమో స్టార్ట్ చేశాను అనమాట. బ్లౌజ్ త్రీకి స్టార్ట్ చేస్తే టైం వచ్చేసి ఇప్పుడు ఎగ్జాక్ట్గా టూ అవుతుంది. బ్యాక్ ఫ్రంట్ వేసేసుకొని కట్ చేసేసుకొని బ్యాక్ ఫ్రంట్ పార్ట్ వరకు టోటల్ స్టిచ్చింగ్ చేసి జర్కన్స్ పెట్టేసి హుక్స్ అండ్ కాజా కూడా వేసేసి చేతి పని హెమ్మింగ్తో సహా మొత్తం చేసేసి రెడీగా ఉంచాను. ఇంకా హ్యాండ్స్ అయిపోతే హ్యాండ్స్ జాయిన్ చేస్తే బ్లౌజ్ అయిపోవాలని. సో టోటల్ ఓవర్లాక్ ఫినిషింగ్తో సహా మొత్తం కంప్లీట్ చేశాను అనమాట. ఇంకా హ్యాండ్స్ అతికిస్తే బ్లౌజ్ అయిపోయింది. ఎందుకు అని అంటే ఈరోజు సాయంత్రం బస్కి ఇచ్చేసేయాలి కస్టమర్కి, రేపటికే మోస్ట్లీ రీచ్ అవ్వాలి, ఇన్ కేస్ లేట్ అయితే ఎల్లుండికి రీచ్ అవ్వాలి అని చెప్పేసి. సో బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి ఇచ్చేయాలి అన్నాను కదా. ఇంతకీ ఈ బ్లౌజ్ ఎవరిది ఏంటి మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో అయితే మెసేజ్ చేయండి. వీడియో ఎండింగ్లో అయితే ఈ బ్లౌజ్ ఎవరిది అనేది చెప్తాను.
ఇంకైతే ఇంకా అట్లా వీడియో అయితే స్టార్ట్ చేసేసి తర్వాత హ్యాండ్స్ రెండు కంప్లీట్ చేసేసిన తర్వాత చేతులు కూడా స్టిచ్ చేసేసి బ్లౌజ్ చిన్న చిన్న పిక్స్ అయితే తీసేసి బ్లౌజ్ పంపించేసానండి. బ్లౌజ్ వచ్చేసి నేను వర్క్ చేసిన రోజు కాకుండా నెక్స్ట్ డే వెళ్ళిందనమాట. ఆ రోజు బ్లౌజ్ పంపించడానికి అవ్వలేదు, నెక్స్ట్ డే ఈవినింగ్ వెళ్ళింది. With in one day delivery వెళ్ళిపోయింది అనమాట. పలమనేరు, తిరుపతి దగ్గర పల్మనేరుకి వన్ డేలో డెలివరీ వెళ్ళిపోయింది అని అంటే కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయినట్టు. మధ్యలో సండే రావడం వల్ల ఆ రోజు కూడా ఆపారు. సో లెగదు అని అంటే ముందు సండే రోజే వెళ్ళిపోయేది. సో సండే వాళ్ళు హాలిడే ఉండడం వల్ల మండే ఇచ్చారు. అండ్ బ్లౌజెస్కి పూసలు అవన్నీ కూడా తనే స్టిచ్ చేసేసుకుందండి. మనం విడిగా పంపించాము, ఇంకా అవి స్టిచ్ చేసే అంత టైం కూడా అయితే దొరకలేదనమాట. అంత హడావిడిగా బ్లౌజ్ అయితే వర్క్ చేసి పంపించాము. ఇంకా తను వేసుకున్న తర్వాత వీడియో అయితే రిలీజ్ చేయొచ్చులే. అండ్ మోస్ట్లీ నేనైతే ఒకటి ఆలోచిస్తానండి, ఒక కస్టమర్కి ఒక వర్క్ వేసుకునే ముందు కస్టమర్ వేసుకోక ముందే అయితే నేను వీడియో రిలీజ్ చేయను. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఇష్టపడి వర్క్స్ చేయించుకుంటూ ఉంటారు. వాళ్ళకంటే మనం ముందుగా బయటకు తీసుకురావడం కాదు, వాళ్ళు వేసుకున్న తర్వాతే మనం చూపిద్దాము అని చెప్పేసి అనుకుంటా అనమాట. సో ఫైనల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇది. ఫినిషింగ్ అయితే చాలా అదిరిపోయింది కదా, నాకైతే నిజంగా చాలా ఇష్టము. ఈ మధ్య కాలంలో మన దగ్గర ట్రెండ్ అయిన బ్లౌజెస్లో ఇది ఒకటి. అండ్ కుచ్చుళ్ళు కూడా చాలా మంది అడుగుతున్నారు కదా, ఈ కుచ్చుళ్ళు ఏంటి అని అంటే ముడత పట్టడం కానీ అలాంటి ప్రాబ్లం కానీ ఏది ఉండదండి. ఈ కుచ్చుళ్ళు అయితే చాలా బాగుంటాయి, నేను గ్యారంటీ ఇస్తాను థ్రెడ్కి అయితే.
సో ఫైనల్గా ఇదండి మన వీడియో. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. మీలో ఎవరికైనా ఈ డిజైన్ కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ టు ఆర్డర్స్ అయితే తీసుకుంటూ ఉన్నాము. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.